కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష విదియ నాడు, అంటే దీపావళి దాటిన రెండవ రోజున మనం ఈ భగిని హస్త భోజనం జరుపుకుంటాము. ఈ పండుగ వెనుకున్న చిన్న కథ ఏంటంటే, యమున యమధర్మరాజు అన్నా చెల్లెళ్ళు అని అందరికీ తెలిసిందే. యమున తన అన్న అయిన యముని తన ఇంటికి భోజనానికి రమ్మని ఎన్నోసార్లు అడుగుతూ ఉండగా, యముడు తన చెల్లి సంతోషం కోసం ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. యమున ఆ సంతోషంతో తను చేసిన అన్ని పిండి వంటల్ని అన్నకి మనస్ఫూర్తిగా వడ్డిస్తుంది. చెల్లి చేతి వంటను కడుపు నిండా తిన్న యముడు, నీకేమైనా వరం కావాలా అమ్మా అని అడుగుతాడు. అప్పుడు యమున, నువ్వు నా ఇంటికి వచ్చిన ఈ రోజున ఏ అన్న తమ్ముడు తన సోదరి ఇంటికి వెళ్ళి కడుపు నిండా భోజనం చేస్తాడో అతన్ని దీర్ఘాయుష్యుగా చేయమని అడుగుతుంది. అప్పుడు యముడు ఈ వరంతో పాటు ఏ సోదరి అయితే తన అన్న తమ్ముల్ని ఈరోజు భోజనానికి పిలుస్తుందో తను దీర్ఘ సుమంగళిగా ఉంటుందని కలిపి వరమిస్తాడు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన పురాణ కథలు, సంస్కృతి సంప్రదాయాల కోసం వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు.